అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి రత్నాలు ధరించండి వెల్కమ్ మనన్ టీవీ మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు సార్ నమస్కారం అండి నమస్తే సార్ జగన్మోహన్ రెడ్డి గారి మీద శనివారం రాత్రి దాడి జరగటం మనంతా చూసాం ఆ దాడి రాజకీయం కూడా పెద్ద ఆలోచన నడుస్తుంది దాని మీద ఎవరు ఆ దాడి చేశారన్న దాని మీద పోలీస్ ఎంక్వైరీ నడుస్తుంది అయితే జగన్ గారి మీద దాడి జరిగితే ఎప్పుడు జగన్ వైసీపీ పార్టీలో చాలా కాలం గౌరవాక్షరాలుగా ఒకప్పుడు ఎంపీగా కూడా పోటీ చేసిన విజయమ్మ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని పరామర్శించడానికి రాలేదు పార్టీ మాజీ గౌరవాక్షరాలుగా ఆయన పక్కన పెట్టేస్తే ఒక తల్లిగా తను రావాలి కదా ఎందుకు జగన్ గారిని చుట్టడానికి వాళ్ళ తల్లి పరామర్శకు రాలేదు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరిగి ఇప్పుడు అరవై నాలుగు గంటలు అవును అరవై నాలుగు గంటలైనా కన్న తల్లి రాలేదంటే అంటే కన్న బిడ్డ మీద ఆమెకు అంత వెగటు వేసిపోయిందా లేదు అసలు ఆమె అందుబాటులో లేరా లేకపోతే వస్తే మళ్ళీ తను తిరిగి వెళ్తాననే భయమా క్షేమంగా తిరిగి వెళ్ళలేననే భయమా అంటే ఇప్పుడు అసలు విజయం గారు ఎక్కడ ఉన్నారు ఏది విజయం గారు స్టేట్లోనే ఉన్నారా దేశంలో ఉన్నారా అంటే అమెరికాలో ఉన్నారని ఒక ప్రచారం నడుస్తుంది అంటే ఎన్నికల ప్రచారం ముందు పెట్టుకొని ఆ మొదటిదాకా పార్టీ గౌరవ పనిచేసి ఎందుకు ఆమె అకస్మాత్తుగా అమెరికా వెళ్ళిపోయారంటారు అంటే కొడుకు సన్నీబాబు సన్నీబాబు మీద ఉన్న ప్రేమ ఆమెకు అపారం అనమాట ఏది అప్పట్లో దుర్యోధనుడు అంటే గాంధారికి ఎంత ఉందో మనకైతే తెలియదు కానీ మనం చూడలేదు కానీ ఏదో చరిత్రలో చూసామే తప్ప జగన్ అంటే పిచ్చ ప్రేమ ఏది తల్లి విజయమ్మకు మనకు తెలుసు అసలు మొన్న కూడా వచ్చి ముద్దిచ్చింది కదా ఆ రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్న తల్లి ప్రాణం ఆగదు ఏది ఆమె రాకుండా ఉండరు అనమాట వచ్చేవాళ్ళు చూసేవాళ్ళు కాకపోతే ఒకటి ఇక్కడేంటి ఇది నిజంగా దాడేనా అనేక సందేహాలు ఉన్నాయి అనేక అనుమానాలు ఉన్నాయి ఇదేంటి ఇప్పుడు ఒకవైపు ఏమో సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నాడు కోల్డ్ బ్లడెడ్ ప్లాండ్ మడర్ అటెంప్ట్ అంటాడు తెలుగుదేశం జనసేన బీజేపీ వీళ్ళు ఏమంటున్నారు కోల్డ్ బ్లడెడ్ ప్లాన్డ్ ఇదంతా ఏమో కానీ ఫ్యాబ్రికేటెడ్ స్కెచ్ అది ఫ్యాబ్రికేటెడ్ కాన్స్పిరసీ అని వాళ్ళు అంటున్నారు ఏది ఇదంతా కూడా అరేంజ్మెంట్ ముందే పెట్టుకున్నారు టూ పాయింట్ జీరో కోడికత్తి టూ పాయింట్ ఓ అన్న దీంట్లో మరి ఆ విషయం ఆమెకు కూడా తెలిసి ఉంటుంది కదా ఎవరికి విజయమ్మకి అంటే వీళ్ళు నమ్మటం పక్కన పెట్టి విజయం కూడా నమ్మట్లేదా జరిగిందాడిని ఇప్పుడు డ్రామా అనేది వాళ్ళ బలంగా వెళుతున్నట్టుండే దీంట్లో గతంలో జరిగింది మనం చూసాం ఏంటి ఇప్పుడు నీకు ఆ కథ తెలుసు కదా నాన్న పులే అవును ఇప్పుడు ఎన్ని మాట అమ్మా పులి అంటే ఈ అమ్మ పరిగెత్తుకు వస్తుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి వాడేసాడు సార్ నానా పులి కాదులో అమ్మ పులి వచ్చేసింది అంతే కదా ఇప్పుడు ఒకసారి అమ్మ పులి అంటే పరిగెత్తుకు వచ్చింది రెండవసారి అమ్మ పులి అంటే విజయమ్మ పరిగెత్తుకు వచ్చింది ఇప్పుడు ఇక మళ్ళా పులి పులి అన్న కూడా ఇక వచ్చే పరిస్థితి లేదనమాట అంటే జగన్మోహన్ రెడ్డి నాటకాలు విజయమే కాదు జనానికి కూడా అర్థమైపోయిన పరిస్థితుల్లో ఆయన నిజం చెప్పినా అది నాటకమే అనుకుంటున్నారు ఎందుకంటే ఆయనలో నటనకంత పీక్కి వెళ్ళిపోయింది ఏది అది అసలు ఫేస్ కాదు అది మామూలుగా సిల్వర్ స్క్రీన్ అనమాట నీకు వెండి తెర మీద కూడా అన్ని భావాలు పలకవు అట్లా పలికిస్తున్న మహానటుడు ఏది ఏదో సినిమాలో మనం చూస్తాం ఆమె నడుస్తూ వెళ్తుంటే మహానటి అని చెప్పి వస్తూ ఉంటుంది అట్లాగే జగన్మోహన్ రెడ్డి నడుస్తుంటే ఆ ర్యాంప్ వాక్ మీద ఏమయ్యాలా ఈ ఆరావ్ వేయాలా ఏది ఈ మహానటుడు అన్నట్టుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ జరిగిన దాడిని మనం చూసినట్లయితే ఇంతవరకు నీకు రాయి దొరికిందా రాయి దొరకలేదు ఇంతవరకు పట్టుకున్నారు ఇప్పుడు ఇవాళ మనం ఈ లేటెస్ట్గా ఏంటి ఒక ఐదుగురిన ఏమో పట్టుకొచ్చారంట ఏది సతీషు సంతోషు ఆకాశు దుర్గారావు ఎవరెవరో ఉన్నారు వాళ్ళు ఏమని చెప్తున్నారు మాకు మద్యం మూడు వందలు ఇస్తామంటే వచ్చాము అందుకే వాళ్ళు మూడు వందలు ఇవ్వలేదు కాబట్టి కొట్టానంటున్నాడను ఏదో మరి మనం మీడియాలో చూసాం అంటే దీంట్లో కూడా ఏదో ఐఎస్ఎం ఏరా కేసులో సత్యంబాబు ఎవరైనా అనామకు నిర్గించే ప్రయత్నం జరుగుతుందని ఒక అనుమానం కూడా చాలామంది కలుగుతుంది సార్ సహజమే కదా ఎందుకంటే సిపి రాణా గారి స్టేట్మెంట్ మీరు చూశారు అవును ఏంటి అసలు అంతమంది ఉన్నారు ఐదు వేల మందిలో ఎవడో ఒకటి రా ఆ ప్రెస్ మీట్ని తీవ్రంగా ఖండిస్తూ దాంట్లో వాస్తవాల మీద ఉన్న అనుమానాన్ని ప్రశ్నిస్తూ నేను మేము వీడియో కూడా చేసాం సార్ ఎందుకంటే డొల్లతనం ఒకటి కాదు రెండు కాదు ఆయన మాట్లాడింది వేరు వైసీపీ వాళ్ళు మాట్లాడింది వేరు అవును ఇప్పుడు అధికార పార్టీ చేస్తున్న ఆరోపణలు ఒకటైతే అధికార యంత్రాంగం చెప్పింది మరొకటి అవును ఆపోజిట్ ఆపోజిట్గా ఉంది సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడిన దానికి రాణా మాట్లాడిన దానికి పూర్తి వైరుధ్యం నీకు కనపడింది ఆయన ఏమంటాడు ఐదు వేల మంది ఉన్నారు జనం వాళ్ళు కాకుండా మా వాళ్ళు పద్నాలుగు వందల ఎనభై మంది పోలీసులు ఉన్నారన్నారు అది కాక ట్రాఫిక్ మూడు వందల మంది ఇప్పుడు ఇంతమంది ఉన్న దీంట్లో నేను రాయేసిన ఎలా పట్టుకుంటాను అంటాడు అంతమందిలో ఒకటిని మేము ఎలా ఐడెంటిఫై చేయగలం అని నిన్న అన్న రాణ ఇవాళ మరి నలుగురు ఐదుగురిని పట్టుకొచ్చి వీళ్ళే వాళ్ళంటే జనం ఎలా నమ్ముతారు మీరు అనామతు అనామకుల్ని తీసుకొచ్చారంటే ఇక్కడ వాళ్ళు చెప్పిన కారణం మరేంటి ఇప్పుడు మూడు వందలు మద్యం ఇచ్చి మద్యం ఇచ్చి మూడు వందలు ఎగ్గొడితే రాసి కొడతాడా ఆ కొట్టడం కూడా అంత గడిచారు ఇంకోటి కూడా అనుమానం ఏంటంటే అంతమంది జనంలో చీకట్లో నుంచి అంటే వాళ్ళకి కరెంట్ లేదు దూరం నుంచి అంతమంది జనానికి అవుతారు దాదాపు ఒక వంద నూట యాభై మీటర్లు అవతల నుంచి సరేనొచ్చు అంత గురికొచ్చి ఒకటే రాయి సరితే ఆ ఒకటే రాయి జగన్ గారి దగ్గరింది వెల్లంపల్లి గారి దగ్గరింది వాళ్ళు గారు సార్ వాళ్ళని పట్టుకొని ఒలింపిక్స్లో పెట్టాలేమో వెల్లంపల్లికి ఇంకా బలంగా జరిగింది తగిలింది ఏది జగన్ గారు చిన్న ప్లాస్టర్ వేసుకున్నారు అంటే ఆయన తీవ్రత అంతే కానీ అది అక్కడ లేచి వచ్చి వెల్లంపల్లికి తగిలితే ఆయన కన్నే పోయింది దగ్గర దగ్గర సగం పెట్టి తర్వాత ఆ రాయి మళ్ళీ కింద పడలేసారు ఆ గాల్లోకి ఎగిరిపోయిందా మరి ఏమైందో కూడా తెలియదు ఆ రాయికి ఇప్పుడు చంద్రబాబు మీద రాళ్ళు పడ్డాయి మరి ఆయన చూపిస్తున్నాడు కదా ఇదిగో ఈ రాయి అని చెప్పి లేదు అక్కడున్న నాయకులు రెండు రాళ్ళు ఇవి చూపిస్తున్నారు కదా ఇప్పుడు ప్రతి ఒక్క చోట నీకు నేరం జరిగిందంటే అక్కడ వాడిన ఆయుధం కనపడాలి అది చాలా కీలకమైంది సార్ ఈ పెంగరండి పట్టుకోవచ్చు కదా ఇప్పుడు నెక్స్ట్ ఏంటి రెండో అంశం ఆయుధం దొరికినాక నేరస్తులు ఇక్కడ వస్తువు దొరకలేదు పదునైన వస్తువు అంటారు నిన్నటిదాకా ఏమన్నారు ఎయిర్ గన్ అన్నారు నేను నాని నాకు సౌండ్ వినపడింది అన్నాడు అవును మరి రాణా గారు అడగాల నేను ఎన్నాను ఏ సౌండ్ వినపడింది ఎయిర్ గన్ గన్నది ఆయన ఏమంటున్నాడు రాయి ఇసిరారు అంటున్నాడు అసలు ఇసిరింది రాయ ఇప్పుడు పిల్లట్ట ఏరుగన్న క్యాట్ బాల్ కాదని చెప్తున్నాడు రాణ చేత్తోనే రాయి ఇసిరాడు అంటున్నాడు ఇంకో మాట ఏంటి అక్కడ ఏదో స్కూల్ అన్నారు కదా మీరు ఆ స్కూలు ఏదో నాలుగో అంతస్తులో కిటికీ అంటారు రెండో అంతస్తులో ఇంకో కిటికీ ఓపెన్ అంటారు కానీ రాణా ఏమన్నాడు మొత్తం స్కూల్ అంతా లాక్డ్ అన్నాడు అవును స్కూల్ అంతా తాళా వేస్తుంది అసలు స్కూల్ నిండా మా పోలీసు ఉన్నారు రూఫ్ టాప్ మీద మా సెక్యూరిటీ కానిస్టేబుల్స్ ఉన్నారు అంటే అంటే అటాక్ స్కూల్ మీద నుంచి కాదు సజ్జల రామకృష్ణారెడ్డి ఒకటి చెప్తున్నాడు రాణా ఇంకోటి చెప్తున్నాడు ఇప్పుడు ఆయన ఏమని చెప్తున్నాడు ఆ రెండు ప్లేసులకి మధ్యలో ఏదో ఖాళీ స్థలం ఉంది అక్కడ ఉండి వీళ్ళు విసిరా సరే నిజంగా అది నమ్మటానికి కూడా అంత దూరం నుంచి అంత పైన ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అది బస్సు బస్సు మీద స్టేజ్ స్టేజ్ మీద జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారు నిలబడితే ఆయన తల దగ్గర తట్టు ఒక వంద నూట యాభై మీటర్ల అవతల నుంచేసి రాయి విసిరితే జగన్ గారికి వెల్లంపల్లి గారికి మళ్ళా తర్వాత ఆ రాయి కనపడకుండా మారిపో మాయమైపోవటం అది ఆశ్చర్యకరంగా అనుమానకరంగా లేదు ఇప్పుడు రాణా ఏమన్నారు ఆ రాయి కూడా అక్కడేదో ఫుట్ పాత్కి వాడే టైల్స్ విరిగిన మొక్కనో ఏదో చెప్తున్నారు అది పట్టుకొచ్చాడు అని అంటారు ఇప్పుడు ఏంటి అక్కడ యాక్చువల్గా గాయం చూసుంటారు మీరు ముఖ్యమంత్రి గారి ఆ నుదుటిపై ఎడమ కంటి పైన ఉన్నటువంటి గాయం మనం స్క్రీన్ మీద అనేక ఛానల్స్ క్లోజ్ చూపించాయి అది రాయి తగిలితే అయిన గాయం కాదు మనం మీడియాలో చూసాం ఏది రాయి గనక తగిలితే అది వృత్తాకారంలో అక్కడ వాస్తుంది పావులా బిళ్ళంతా ఏదో ఒక పెద్ద స్వెల్లింగ్ వస్తుందంటే అక్కడ ఏం జరుగుతోంది ఒక గీత పడింది అవును ఏది ఒక వి ఆకారంలో గీత దానికే వీళ్ళు చెప్తుంది ఏంటి కొంతమంది గజమాల గజమాల వేసారి ఇద్దరికీ కలిపి ఎవరిద్దరికీ వెల్లంపల్లికి ఆయనకి ఆ గజమాలలో ఉన్న ఇనపరింగి ఏదో కోసుకుందంటారు అసలు ఆ దిశగా మరి దర్యాప్తే ఏది నిజంగా గజమాల ఏమైంది ఆ గజమాలను పట్టుకున్నారా దానిలో రింగులు ఎలా ఉన్నాయో ఇవన్నీ కూడా చూడాలి చూడాలి కదా ఎంక్వైరీ అన్ని విషయాల మీద జరగాలి కదా అన్ని కొనాలో జరగాలి కదా ఇప్పుడు ఒకటి దానికి కొంత నీకు సింక్ అవుతోంది ఎందుకని దండ ఇద్దరికీ పడింది గాయం ఇద్దరికీ అయింది ఇద్దరికీ రింగులు కోసుకుని ఉండొచ్చు ఆ గజమాల యొక్క దీని ప్రకారం అసలు ఇక్కడ ఇష్యూ ఏంటంటే నిజంగా జరిగింది ఎలా జరిగింది ఏ వస్తువు వాడారు ఎందుకు అది గీతబడింది చెప్పాల్సిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఆయనేమో మామూన వ్రతము సైలెంట్గా బస్సులోకి వెళ్ళిపోయాడు ఆశ్చర్యమైందండి దెబ్బ దెబ్బతరి కుట్టుబడే పరిస్థితి ఉన్నప్పుడు యాత్రకు పర్మిషన్ ఎలా ఇచ్చారు మళ్ళీ కొంతసేపు యాత్ర చేసుకున్నాక ఆయన హాస్పిటల్ పోయి కుట్టేపించుకుంది అలా ఎలా సెక్యూరిటీ ఒప్పుకుంటుంది అసలు దీనిపైన ఫస్ట్ వైద్యం అందించింది ఎవరు సీఎం రిలీఫ్ ఫండ్ హరికృష్ణ నెక్స్ట్ అక్కడ సింహాద్రి చంద్రశేఖర్ అక్కడ అభ్యర్థి వాళ్ళిద్దరూ మాట్లాడతారు స్టేట్మెంట్ ఇవ్వాల్సింది వాళ్ళిద్దరు వాళ్ళ ద్వారా స్టేట్మెంట్స్ ఇప్పించకుండా ఎవరో శర్మగారి ద్వారా స్టేట్మెంట్ ఇప్పిస్తారు ఇంకొక అనిమి శ్రీనివాసరెడ్డి ఆయన ఏదో న్యూరో సర్జన్లతో ఇప్పిస్తారు అసలు అది ప్రాణాపాయం కనక తగిలితే చచ్చిపోతాడు ఇలా మీరేంటంటే అసలు గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాల్సినంత గాయం అది కానప్పుడు నిజంగా కుట్లు పడ్డాయా అనేక సందేహాలు అనేక అనుమానాలు ఏంటి ఏది వాస్తవాలు ప్రజల అందుకే రాలేదంటారు మోస్ట్లీ విజయమ్మ ఇవాళ తన త బిడ్డ పరిస్థితి ఈ విధంగా ఉందంటే ఆమె రాలేదంటే కారణం బిడ్డ ప్రాణాల కన్నా ముందు తన ప్రాణాలు విలువ అనుకుంటుందా అంటే బిడ్డ ప్రాణాల వల్ల ఎటువంటి భద్రత అతనికి ఇబ్బంది ఉండదు ఎందుకంటే బిడ్డ వల్ల ఇతరులకి ఇబ్బంది కానీ ఇతరుల వల్ల బిడ్డకి ఇబ్బంది కాదు అనేది వాళ్ళ ద్రోహపడిన పరిస్థితి అండి ఉండదు సార్ ఇప్పుడు షర్మిన కానీ లేదా వివేక గారి కూతురు సునీత కానీ కడప కంచకోటలో జగన్మోహన్ రెడ్డి మీద ప్రత్యక్షంగా యుద్ధం ప్రకటిస్తున్నటువంటి సమయంలో విజయమ్మ గారి మౌనాన్ని ఎట్టర్థం చేసుకోవాలి అంటే ఇప్పుడు విజయమ్మ ఇప్పుడు ఎటువైపు ఉన్నట్టు కొడుకు వైపా కూతురు వైపు అంటే మనం చూసాం కొడుకు కూతురు వైపే కనపడుతుంది కదా కొడుకు దగ్గరికి వెళ్ళింది కొడుకు దగ్గరికి వెళ్ళి ఆ రోజు ఆ లిస్టు ఇచ్చినప్పుడు ముద్దు పెట్టింది యువతలకు వచ్చేసింది భయం భయంగానే కానీ కూతురు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉంది కూతురు లిస్టు అభ్యర్థులతో వదిలినప్పుడు ఏ విధంగా ఆమె ఫీలింగ్స్ ఉన్నాయి ప్రార్థన చేసిందా బ్లెస్సింగ్స్ ఇచ్చిందా కిస్ ఇచ్చిందా తన కుటుంబం అగ్ని పరీక్ష ఎదుర్కొంటోంది తన కూతురు ఆమె ఆశయ సిద్ధిరస్తు అన్నది కదా అవును ఇలా తనేంటి వాళ్ళ నష్టపోయింది ఎవరు కార్తీక్ వీళ్ళిద్దరిలో కొడుకు కూతురులో నష్టం జరిగింది ఎవరికి లాభం జరిగింది ఎవరికి తల్లి ఆలోచిస్తుంది కదా లాభపడింది కొడుకు ముఖ్యమంత్రి అయింది కొడుకు నష్టపోయింది కూతురు అటు ఆస్తుల నష్టం ఇటు రాజకీయ నష్టం అన్ని విధాలా నష్టపోయింది కూతురు కాబట్టి కూతురు బాగుండాలని సహజంగానే తల్లి కోరుకుంటుంది ఇప్పుడు ఇవాళ షర్మిల ప్రాణాలకే హాని ఉంది సునీత ప్రాణాలకి హాని ఉంది మనం తెలుగుదేశం నాయకుడు ఎవరో ప్రెస్ మీట్లో కూడా చూసాము ఏమని ఇది కేవలం టీజర్ మాత్రమే కోడికత్తి ఇన్సిడెంట్ ఎలా అయితే టీజరో దాని వెంటనే వివేకానందరెడ్డి మర్డర్ ఎలా జరిగిందో అట్లాగే ఇది కేవలం టీజర్ మాత్రమే దీని తర్వాత ఒక పెద్ద ఏదో జరగబోతోంది అని ఆయన ముందే ఒక రకంగా ఆందోళన ప్రకటించాడు ముగ్గురు ప్రాణాలు ముందు భద్రత కల్పించండి జైల్లో ఉన్న భాస్కర్ రెడ్డికి ఏమవుతుందో బయట తిరుగుతున్న బస్సు యాత్రలో ఉన్న షర్మిలకి ఏమవుతుందో సునీతకు ఏమవుతుందనే ఆందోళన తెలుగుదేశం ఆనం వెంకటరమణారెడ్డి ఎవరు ఆందోళన ప్రకటించారు వాళ్ళ ముగ్గురికి రక్షణ ఇవ్వమని ఏదేమైనా సార్ వాళ్ళకే కాదు ఇప్పుడు ఈ ఈ గులకరాయి దెబ్బదగిల జగన్మోహన్ రెడ్డికి ఈ రాబోయే ఇరవై ఆరు రోజుల్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డికి ఏదైనా జరగచ్చు ఇంకేదైనా డ్రామా ఆడవచ్చు మరో అటాక్ ఏదైనా జరగచ్చు జరిపించుకోవచ్చు ఏంటి కోణం కుట్రలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఆంధ్రప్రదేశ్గా మరి అవిన అనుమానం సంచలనంగా ఉన్నాయి ఎందుకంటే ఇరవై ఆరు రోజులు గడవటం అంటే చాలా గడ్డు పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ప్రజలంతా ఏం కోరుకుంటున్నారంటే పోలింగ్ తొందరగా వచ్చేస్తే బాగుండు మే పదమూడు ఎంత తొందరగా వస్తుందా ప్రశాంతంగా ఈ రోజులు ఇలా గడిచిపోతే బాగుంటుంది రేపేం జరుగుతుందనే భయం ఏపీలో అందరినీ వెంటాడుతోంది అసలు ఏపీలో ఎవరికి భద్రత ఇప్పుడు ఏపీలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుకుందా భద్రత పవన్ కళ్యాణ్కు ఉందా భద్రత బీజేపీ ఉందా భద్రత రాజకీయ నాయకులకే కాదు సీఎం కుటుంబానికే భద్రత లేదు సీఎం చెల్లెళ్ళకే భద్రత లేదు సీఎంకే భద్రత లేదు కదా నీకు రా రాయిదాడంటే అటు మీడియాకి భద్రత లేదు ప్రజా సంఘాలకు భద్రత లేదు ఉద్యోగ సంఘాలకు భద్రత లేదు ఇంత అభద్రతలో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ప్రజలే కళ్ళు తెరవాలి ఏది ఇదా మీరు కోరుకున్న శాంతి భద్రత అంటే దేశవ్యాప్తంగా కూడా ఎన్నికలు నడుస్తున్నాయి కానీ సరే ఏపీ రాజకీయాల మీద వస్తున్నంత ఇది అభద్రతా భావం మాత్రం ఇంకెక్కడ లేదు నిజంగా ఇది ఆలోచించాల్సిన ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందేమో ఒక రకంగా కేంద్రం మేల్కోవాలి కేంద్రం ఇతర రాష్ట్రాలన్నీ ఒక ఎత్తు ఆంధ్రప్రదేశ్ ఒక ఎత్తుగా చూడాలి ఎందుకంటే ఇది ఒక సవాల్ ఒక ఒకప్పుడు సవాల్ రాష్ట్రాలంటే ఇంకొన్ని కొన్ని రాష్ట్రాలు ఉండే లేకపోతే ఇంకొన్ని రాష్ట్రాలు ఉండేవి అది కూడా బోర్డర్ రాష్ట్రాలు ఉండేవి కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ పరిస్థితులు అనేది నిజంగా ఆశ్చర్యకరంగానే ఇది దేశ రక్షణకు కూడా పెను సవాల్ అవుతుంది ఆంధ్రప్రదేశ్ అనేది ఇవాళ దేశంలో గుండెకాయ పొడవైన తీర ప్రాంతం ఉన్న ప్రాంతం విశాఖపట్నం ఈ అరాచక శక్తులకు ఇది గనక ఇలాగే కేర్రాఫరస్గా మారితే నీకు ఇది దేశ భద్రతకే పెను సవాళ్ళు విసురు ఒకప్పుడు శాంతి కోసం నక్సలేడితో తీవ్రవాదులతోనే పోరాటం చేయాల్సిన పరిస్థితి నుంచి రాజకీయ నాయకులతో పోరాటం చేసే పరిస్థితికి దిగామా అనేది కూడా ఒక బాధాకరమైన అంశం థ్యాంక్ యూ సార్ నమస్తే